Hi friends, welcome to SNR creations. Friends, ఇవాల్టి మన రెసిపీ rava sweet recipe. ఈ స్వీట్ని అలా నోట్లో వేసుకోగానే కమ్మగా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. అలాగే ఈ స్వీట్ని చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేయడమే కాదు, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అయితే ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకొని వేయించండి. ఒక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. ఇలా వేయించాక ఒక కప్పు వరకు పాలను యాడ్ చేసి కలుపుకోండి. ఈ పాలను వేడి చేయాల్సిన పని లేదు, డైరెక్ట్గా యాడ్ చేసి కలపండి. ఇలా రవ్వ దగ్గర పడ్డాక ఇందులోకి 1-2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసి మరొకసారి బాగా కలపండి. ఈ రవ్వ అనేది మరీ ఎక్కువ గట్టిపడాల్సిన అవసరం లేదు. ఇలా వీడియోలో చూపించిన విధంగా సాఫ్ట్గా ఉండగానే సరిపోతుంది. ఇలా సాఫ్ట్గా అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పంచదార పాకం కోసం ఒక కళాయి తీసుకొని అందులో ఒక కప్పు పంచదార, అలాగే ఒక కప్పు వరకు వాటర్ని తీసుకుందాం. మనకు ఈ స్వీట్ కోసం తీగ పాకం అనేది అవసరం లేదు, పాకం కాస్త చిక్కబడితే సరిపోతుంది. పంచదార అంతా కరిగాక ఒక 5 నిమిషాలు అనేది మీడియం ఫ్లేమ్లోనే మరిగించి 5 నిమిషాల తర్వాత పాకం చిక్కబడుతుంది కదా, ఇందులో ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. మరో పక్కన రవ్వ కూడా చల్లారిపోయింది. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ రవ్వను తీసుకోండి. ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు మైదా పిండిని యాడ్ చేయండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసి బాగా కలుపుకోవాలి. మీరు పిండి కలిపేటప్పుడు డ్రైగా అనిపిస్తే కొన్ని పాలు వేసుకొని బాగా కలపండి. ఈ రెసిపీ కోసం పిండిని కాస్త సాఫ్ట్గానే కలపాలి. అలాగే 4-5 నిమిషాలు అయినా ఇలా కలుపుకోవాలి. అప్పుడే రవ్వ అంతా కూడా పిండి ముద్దలాగా అవుతుంది. ఇలా బాగా కలిపాక వీటిని చిన్న చిన్న అప్పల్లా చేసుకుందాం.
ఇలాగే అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కావాలంటే మీరు రౌండ్స్ కూడా చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా చేశాక ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది తీసుకొని వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యాక మంటను తగ్గించి ఇలా ఒక్కొక్కటిగా స్లోగా యాడ్ చేయండి. ఇలా వీటిని యాడ్ చేశాక ఒక నిమిషం తర్వాత మరో పక్కకి తిప్పుకోండి. ఇలానే వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. ఇలా తీసిన తర్వాత ఇలాగనే మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకొని తీసుకుందాం. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని గోరువెచ్చగా ఉన్నప్పుడే గోరువెచ్చని పాకంలో వేసి పాకాన్ని బాగా పట్టించాలి. ఒక అరగంట గంట వరకు పంచదార పాకంలోనే ఉంచాలి. ఇలా గంట వరకు ఉంచడం వల్ల ఇవనేవి చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటాయి. ఈ స్వీట్ అనేది ఇప్పుడు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.